ఏలూరులో నేడు బీజేపీ ప్రజాపోరు యాత్ర బహిరంగ సభ జరగనుంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బీజేపీ తొలిసారిగా భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. దీనికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. ఈ సభలో పదహారు వేల మంది బూత్ స్థాయి ఏజెంట్లు పాల్గొంటున్నారని, వారికి కేంద్ర మంత్రి దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తుంది. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, ఇతర నేతలు కూడా హాజరవుతున్నారు. ఏలూరులో నేడు బీజేపీ ప్రజాపోరు యాత్ర బహిరంగ సభ జరగనుంది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో బీజేపీ తొలిసారిగా భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. దీనికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. ఈ సభలో పదహారు వేల మంది బూత్ స్థాయి ఏజెంట్లుగా పాల్గొంటున్నారని, వారికి కేంద్ర మంత్రి దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తుంది. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, ఇతర నేతలు కూడా హాజరవుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Good morning Varalakshmi. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో బీజేపీ ప్రజాపోరు యాత్ర పేరుతో భారీ బహిరంగ సభకు సిద్ధమైంది. మొత్తం ఎన్నికలకు సంబంధించి తొలి బహిరంగ సభగా కూడా బీజేపీ నుంచి చెప్పుకోవచ్చు. అయితే రేపు తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన ఉమ్మడి సభ ఉండగా ఒక రోజు ముందుగానే ఈ రోజు బీజేపీ తన బహిరంగ సభను ఇదే ఉమ్మడి జిల్లాలో కూడా నిర్వహించడంతో పెద్ద ఎత్తున కూడా అటు రాజకీయ వేడైతే మొదలైందని చెప్పుకోవచ్చు. మొత్తం గోదావరి జోన్ లో ఉన్నటువంటి ఐదు జిల్లాలు కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు ఏలూరు పా ఐదు పార్లమెంటరీ జిల్లాల నుంచి కూడా ఈరోజు బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున కూడా తరలి రాబోతున్నారు. మొత్తం పదహారు వేల మంది బూత్ స్థాయి శ్రేణులు ఎవరైతే ఉంటారో బూత్ ఏజెంట్లుగా ఉన్న వారందరికీ కూడా కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎన్నికలకు ఒంటరిగా అయినా పొత్తులైనా సరే తాము సిద్ధంగా ఉన్నామని నిరూపించుకునే విధంగా బీజేపీ ఈ రోజు భారీగా కూడా బహిరంగ సభకు ఏర్పాట్లు చేసింది. ప్రధానంగా ఏలూరు లోక్సభను కూడా బీజేపీ పోటీ చేసేందుకు సిద్ధమైంది కాబట్టి ఏలూరులో ఈ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఏలూరు తర్వాత వరుసగా అటు విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, అనంతపురంలో కూడా ఈ బహిరంగ సభలు ఉండే విధంగా బీజేపీ ప్లాన్ చేసుకుంటుంది. ఇందులో కూడా బీజేపీ అగ్రనేతలందరూ వీలును బట్టి అవసరమైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పాల్గొనే విధంగా ఈ బహిరంగ సభలు బీజేపీ ప్లాన్ చేస్తున్న నేపథ్యంలో భారీగా అటు కాషాయ దళంలో కూడా మంచి పొలిటికల్ హీట్ అనేది కూడా వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు Varalakshmi.
Right right Bhargav, thank you.